హాయ్ అండి అందరికీ, welcome back to my channel Latha Gopi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే రీసెంట్గా తుని దగ్గర ఉన్న తలుపులమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళామండి. నేను, అమ్మ వాళ్ళు అండ్ అక్క వాళ్ళు అందరూ వెళ్ళాము. మూడు ఫ్యామిలీస్ వెళ్ళాము. మా ఫ్యామిలీ, అక్క వాళ్ళ ఫ్యామిలీ, అమ్మ వాళ్ళు అందరం కలిసి వెళ్ళాము. రెండు కార్లు వెళ్ళాము. వాళ్ళ కార్లో వాళ్ళు వచ్చారు. మా కార్ మా కార్లో మేము వెళ్ళాము. అక్క వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ ఆ కార్లో వచ్చారు. ఆ కార్లో ఉన్నారు. అక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. అందరూ మీకైతే టెంపుల్ చూపిస్తాను చూడండి. ఇగోండి, ఆర్చ్ అయితే వచ్చేసింది. ఇక్కడ నుండి అలా లోపలికి వెళ్ళాలి. ఇక్కడైతే మేము కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాము. మేము నిలబడ్డాం కదా అండి, ఆ బ్యాక్ సైడ్ నుండి అదే ఎంట్రన్స్. బ్యాక్ సైడ్ నుండి అలా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే అక్కడ టికెట్స్ అవి ఇస్తారు. టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఈ కింద అంటే ఇన్నాళ్ళైతే చాలా లాంగ్ వెళ్ళాలి, పైకి స్టెప్స్ అవి చాలా ఉండేవి. ఇప్పుడు అంత పైకి లేదు, పైన అంతా వర్క్ జరుగుతుంది. కిందే ఉన్నారు అమ్మవారు. కింద అంటే కొన్ని స్టెప్స్ ఎక్కితే సరిపోతుంది, అన్ని ఎక్కువ స్టెప్స్ ఏమి ఎక్కువ అవసరం లేదు. పక్కన అయితే కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది కదండి టెంపుల్కి సంబంధించింది. దానికి విరాళాలు అవి ఇస్తున్నారు, పక్కనే రాయించుకుంటున్నారు. మనం ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఇక్కడైతే వంట స్టార్ట్ చేసాము. మేమైతే కోడిని తీసుకెళ్ళాము అమ్మ వాళ్ళ కోసమని. అమ్మ వాళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరం కోడిని కోస్తారనమాట, మొక్కుకున్నారు. అందుకోసమని కోడిని తీసుకెళ్ళాము. అమ్మ కోయించడానికి అనేసి వెళ్ళింది. అవుట్ సైడ్ ఆవిడ కూర్చున్నారు కదా, ఆవిడ ఏంటంటే అక్కడ మనకి కర్రలు, వాటరు, పొయ్యి అన్నీ అరేంజ్ చేయడానికి అక్కడ ఉంటారనమాట. మనం అమౌంట్ ఇవ్వాలి వాళ్ళకి, ఇస్తే అవన్నీ మనకి అరేంజ్ చేస్తారు. లాస్ట్లో వంటంతా అయ్యాక గిన్నెలన్నీ కడిగేసి వాళ్ళే మనకు అప్పచెప్తారనమాట. ఇదిగోండి మా అమ్మ అయితే వచ్చేసింది, కూర పట్టుకొని కోడి చేయించి కూర తీసుకొని వచ్చేసింది. ఆ ప్లేట్స్ ఏంటంటే వాటి మీద మూత పెట్టడం కోసమని ప్లేట్స్ అవి తీసుకుంటుంది. సాల్ట్ డబ్బా మూత ఏదో కనిపించలేదని ఎత్తుక్కుంటుంది. నేనైతే అక్కడ కూర్చొని ప్రసాదం తింటున్నాను. వీళ్ళేమో అలా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు, తమ్ముడు, అక్క, అక్క వాళ్ళ పిల్లలు. అగోండి అక్క వాళ్ళ బాబు, పాప ఇద్దరు. అక్కకు కూడా సేమ్ పాప బాబు. మా దినేష్ ఇంకెళ్ళి వాళ్ళ మాయకి అతుక్కుపోయాడు అనమాట. వాళ్ళ మాయని వదలడు, ఇంకా వాళ్ళ మాయని చూసాడంటే ఇంకెవరి దగ్గరికి రాడు, వాళ్ళ మాయ దగ్గరే ఉంటాడు. మళ్ళీ ఇంటికి వచ్చే వరకు వాడి దగ్గరే ఉన్నాడు. వచ్చినప్పుడు కూడా వాళ్ళ మాయతో పాటే కారులో వచ్చాడు.
ఓకే.
బిగించరా, అది బిగించరా. అచ్చాడు బాబా కాకి ఎలాగ ఉంది?
తాత దైవ దర్శనంకి వెళ్ళారు.
ఎలాగా సిక్స్ ప్యాక్ కడుపు బిగింది. మూడు దినే
నువ్వు మాట్లాడితే ఆంటీని అంటున్నావు.
టీ షర్ట్ కాదు, షర్ట్.
నేనేమో కాసేపు వంట దగ్గర కూర్చున్నాను. మసాలా అవి ఫ్రై చేసాను. తర్వాత అమ్మాయి చూసుకుంది.
నేనైతే నాటుకోడి తిన్ను, అందుకోసమని అమ్మ మామూలు చికెన్ తీసుకొచ్చిందనమాట. ఆ చికెన్ కర్రీ ఏమో నేను వండాను, అమ్మేమో నాటుకోడి వండింది. పక్కనే ఫిల్టర్ వాటర్ కూడా ఉంది. వాటర్ కూడా మనం ఏం తీసుకెళ్ళిన అవసరం లేదు. ఏంటంటే మా జోస్తాకి వాళ్ళ డాడీ నెయిల్ పాలిష్ పెడుతున్నారు. నెయిల్ పాలిష్ పెట్టించుకుంటుంది, ఖాళీగా ఉంది కదా అని. నేనేమో వంట చేస్తున్నాను. మా డాడీ ఏంటో బ్యాగులు అవి తీసి సర్దుకుంటున్నారు మా డాడీ.
బండా ఏది నువ్వు చూడు. ఏం వీడియో? యూట్యూబ్లో పెడతాం, ఎట్టకూడదా? వంద కటింగుల్లో లేచిపోతుంటారు అందరినీ. అక్కడ ఇద్దరు కష్టపడుతుంటే ఇక్కడ వీళ్ళు ఆడుకుంటున్నారు. తాత వాళ్ళు అతని చేతులు ఏటో తెగ ఆడిస్తున్నారు.
ఇంకా అలా వంట చేస్తూ కాసేపు అలా మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్నాక ఇంకా కర్రీ కోసము మసాలాలు అవి అయితే అమ్మాయి ఇంటి దగ్గర అన్నీ ప్రిపేర్ చేసి తీసుకొచ్చింది. మేమైతే ఏం తీసుకెళ్ళలేదు, అన్నీ అమ్మే తీసుకొని వచ్చింది. వీళ్ళు చూడండి, ఏదో కలిసిందవరా మూవీలో జడలు వేసుకుంటారు కదా ఒకరికొకరు, అలా వేసుకుంటున్నారు. ఆ పొయ్యి పెట్టిన రాళ్ళు ఏంటంటే కదులుతూ ఉన్నాయి, అవి పడిపోతాయేమో అనేసి పట్టుకున్నాను. ఈ టెంపుల్ కోసము మనమైతే కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఈ టెంపుల్ వచ్చేసి మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన టెంపుల్ తలుపులమ్మలోవ. అత్యంత ప్రాచీనమైన ఈ క్షేత్రము తూర్పుగోదావరి జిల్లాలో అయితే ఉంది. ఒకప్పుడు దట్టమైన అరణ్యంగా చెప్పబడిన ఈ ప్రాంతంలో ఎటు చూసినా కొండలే కనిపించేవి. ఈ కొండల్లో ఒకదాన్ని దారకొండ, ఒకదాన్ని తీగకొండ పిలువబడతాయి. అలాగే ఈ రెండు కొండల మధ్య గుహలో రెండు వందల అడుగుల ఎత్తులో తలుపులమ్మ అమ్మవారు ఈ ప్రాంతంలో వెలిసారండి. తలంపుల్ని నెరవేర్చే అమ్మవారు కనుక తలుపులమ్మగా పిలువబడుతుంది. ఇక్కడ అమ్మవారి ఆలయాన్ని ఆనుకొని ఉన్న కొండపై నుండి పాతాళగంగ ప్రవహిస్తూ ఉంటుంది. అందుకే ఈ కొండను దారకొండగా పిలువబడుతుంది. దీనిని ఆనుకొని ఉన్నది తీగకొండ అండి. ఈ కొండను దట్టంగా తీగలు అల్లుకొని చెట్లతో ఉండడం వల్ల దీనిని తీగకొండ అని అంటారు. ఈ అమ్మవారు లలితాదేవి అంశంతో స్వయంభుగా వెలిసారు అని అంటారు. ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందామండి. కృతయుగంలో ఈ ప్రాంతానికి చేరిన అగస్త్య మహర్షి సంధ్యావందనం చేసుకోవాలని అనుకున్నారు. కానీ ఎక్కడా నీరు అనేది కనిపించకపోవడంతో ఆయన దానితో జగన్మాతను ప్రార్థించగా కొండపై పాతాళగంగ పొంగింది.
సంధ్యావందనం పూర్తి చేసుకుని అగస్త్య మహర్షి ఈ ప్రాంతంలో కొలువై ఉండమని అమ్మవారిని కోరారు. ఆయన కోరిక మేరకు అమ్మవారు ఈ కొండ గుహలో కొలువై ఉన్నారని అంటారండి అందరూ. ఈ పాతాళగంగ ఎక్కడ పుట్టిందో, ఎక్కడ ప్రవహించింది, ఎలా మాయమవుతుంది అనేది ఇప్పటికీ ఎవరికి అంతుపట్టని రహస్యంగానే ఉంది. ప్రతి సంవత్సరము ఇక్కడ చైత్ర మరియు ఆషాఢ మాసాల్లో దేవాలయంలో అమ్మవారి వేడుకలు అనేవి చాలా ఘనంగా నిర్వహిస్తారండి. చాలామంది వెళ్తారు భక్తులైతే. చూడండి, టెంపుల్ లోపలంతా అయితే ఇలా ఉంటుంది. వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ వంట చేసుకొని తినే వెళ్తారండి. ఎవరు వంటలు వాళ్ళు చేసుకుంటున్నారు. చాలా దూరం నుంచి కూడా వస్తారు భక్తులైతే. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటారు. పైన అయితే కార్ పార్కింగ్ ప్లేస్ కూడా ఉందండి. చాలా పెద్దది ఉంది కార్ పార్కింగ్ ప్లేస్ కూడా. పార్కింగ్ మాత్రం ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel Latha Gopi vlogs. Please like అయితే చేయండి, లైక్ చేయట్లేదు ఎవరును. అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క కామెంట్ కూడా నేను రిప్లై అయితే ఇస్తాను. ఇంకా ఇక్కడంతా మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి.